People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
గవర్నర్ల నియామకాల్లో కేంద్రం వివక్ష. ఏపీ నుంచి అశోక్ గజపతిరాజు పేరు ఖరారు. నెలకు 1000 కోట్ల రూపాయల భారతీయులను కొల్లగొడుతున్న సైబర్ కేటుగాళ్లు. అది బీజేపీ సిస్టమ్ చేసిన హత్య. ఒడిశా విద్యార్థిని ఆత్మహత్యపై రాహుల్ గాంధీ. సమోసా, జిలేబీపై చక్కెర, నూనె పరిమాణాన్ని తెలిపే సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని అన్ని మంత్రిత్వ శాఖలకు కేంద్రం ఆదేశాలు. భారత్లో టెస్లా తొలి షోరూం ప్రారంభం. చరిత్రకారులు సయ్యద్ నసీర్ అహ్మద్కు డాక్టర్ దాశరథి రంగాచార్య జీవన సాఫల్య పురస్కారం. గవర్నర్ల నియామకాల్లోనూ కేంద్రం తెలంగాణపై వివక్ష చూపుతున్నది. ఏపీ నుంచి ఇప్పటికే గవర్నర్గా కంభంపాటి హరిబాబు ఉండగా, ఆ రాష్ట్రానికే చెందిన టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజును గోవా గవర్నర్గా నియమించింది. మరోవైపు పదవీకాలం ముగిసిందనే సాకుతో తెలంగాణకు చెందిన బండారు దత్తాత్రేయను హర్యానా గవర్నర్ పదవి నుంచి తప్పించింది. ఆయనను కొనసాగించే అవకాశం ఉన్నా కేంద్రం పరిగణించకపోవడం గమనార్హం. ఆయన స్థానంలో ప్రొఫెసర్ ఆషిమ్ కుమార్ ఘోష్ను నియమించింది. ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణలో సీనియర్ బీజేపీ నాయకులు ఉన్నా వారి పేర్లను కేంద్రం పరిగణనలోకి తీసుకోలేదు. ఏపీకి పెద్దపీట వేస్తున్న కేంద్రం తెలంగాణపై సవతి తల్లి ప్రేమ ప్రదర్శిస్తుందని సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. సైబర్ నేరగాళ్లు రోజురోజుకు రెచ్చిపోతున్నారు. భారతీయులపై భారీ స్థాయిలో పంజా విసురుతున్నారు. ఈ మోసాల్లో అత్యధికంగా ఆగ్నేయాసియా దేశాల నుంచి జరుగుతున్న కేంద్ర హోంశాఖ అంచనా వేసింది. ఈ ఏడాది తొలి 5 నెలల్లో ఆన్లైన్ మోసాల వల్ల భారతీయులకు దాదాపు 7,000 రూపాయల కోట్ల నష్టం వాటిల్లిందని వాటిలో సగానికి పైగా నేరాలను Myanmar, Cambodia, Vietnam, Laos, Thailand నుంచి చేస్తున్న సైబర్ క్రైమ్ నెట్వర్క్లే కారణమని పేర్కొంది. సైబర్ కేటుగాళ్లు పాల్పడుతున్న మోసాల వల్ల మన దేశం ప్రతి నెలా దాదాపు 1000 కోట్ల రూపాయలు నష్టపోతున్నదని ఈ ఏడాది జరిగిన సైబర్ మోసాల విశ్లేషణలో తేలింది. సైబర్ నేరాల కోసం భారతీయులను నియమించుకుంటున్న అనేక మంది ఏజెంట్లను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గుర్తించినట్లు ఆ అధికారి వెల్లడించారు. ఈ ఏజెంట్లు ఎక్కువగా లావోస్, మయన్మార్, కంబోడియాలో పనిచేసేందుకు నియమించుకుంటున్నారని చెప్పారు.
ప్రముఖ చరిత్రకారులు, బహుగ్రంథ రచయిత, సీనియర్ పాత్రికేయులు సయ్యద్ నసీర్ అహ్మద్కు హిందూపురం చెందిన అఖిల భారత freedom fighter Shaheed Tipu Sultan United Front doctor Dasarathi Rangacharya జీవన సాఫల్య పురస్కారం ప్రకటించింది. సోమవారం ఫ్రంట్ ప్రధాన కార్యనిర్వాహకులు, రచయిత కల్లూరి ఉమర్ ఫరూక్ ఖాన్ నుండి నసీర్ అహ్మద్ ఈ మేరకు వర్తమానం అందుకున్నారు. భారత స్వాతంత్రోద్యమంలో ముస్లిం జన సముదాయాలు నిర్వహించిన సాహసోపేత త్యాగమయ పాత్రను వివరిస్తూ గత 3 దశాబ్దాలుగా రచనా వ్యాసంగం సాగిస్తున్న నసీర్ అహ్మద్ తెలుగులో 25 పరిశోధనాత్మక చరిత్ర గ్రంథాలను రచించి వెలువరించారు. ఆయన వెలువరించిన పలు గ్రంథాలు ఆంగ్లం, ఉర్దూ, తమిళం, హిందీ, కన్నడం, గుజరాతీ భాషల్లో కూడా అనువదించబడి వెలువడ్డాయి. చరిత్ర గ్రంథ రచన వరకు మాత్రమే నసీర్ అహ్మద్ సరిపెట్టుకోకుండా స్వాతంత్ర సమరయోధుల త్యాగమయ సాహసోపేత పాత్రను ప్రజలకు, ముఖ్యంగా యువత, విద్యార్థులకు తెలియపరచుతూ పలు వినూత్న ప్రచార కార్యక్రమాలను ఆయన దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా అవిశ్రాంతంగా నిర్వహిస్తున్నారు. చరిత్ర గ్రంథాల రచన, ప్రచురణను వ్యాపార దృష్టితో కాకుండా సేవా దృష్టితో నిర్వహిస్తున్న నసీర్ అహ్మద్ తన కుటుంబం, వదాన్యులైన తన మిత్రుల ఆర్థిక సహకారంతో తాను ప్రచురించిన గ్రంథాలను ఎంపిక చేసిన వందలాది గ్రంథాలయాలకు, చరిత్రకారులకు, జర్నలిస్టులకు తన వదాన్యుల చిరుకానుకగా అందిస్తున్నారు. ఈ గ్రంథాల PDF ఫైళ్లను ప్రత్యేకంగా తయారు చేయించి ఆసక్తి చూపిన లక్షలాది పాఠకులకు అంతర్జాలం ద్వారా ఉచితంగా అందజేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాఠకుల సౌకర్యార్థం తన గ్రంథాలన్నింటినీ అంతర్జాల మాధ్యమాల ద్వారా అందుబాటులో ఉంచారు. చరిత్ర రంగాన 3 దశాబ్దాలుగా సయ్యద్ నసీర్ అహ్మద్ అవిశ్రాంతంగా సాగిస్తున్న అవిరళ కృషికి గుర్తింపుగా ప్రస్తుతం ఈ ప్రతిష్టాత్మక పురస్కారం అందజేయనున్నామని శ్రీ ఫరూక్ ఖాన్ వెల్లడించారు. ఈ నెల 20న హిందూపురంలో జరగనున్న భారత ముస్లిం లెజెండ్స్ పుస్తకావిష్కరణ సందర్భంగా ఏర్పాటు కానున్న భారీ సాహితీ సభలో ఈ ప్రతిష్టాత్మక పురస్కారాన్ని సయ్యద్ నసీర్ అహ్మద్కు అందజేయనున్నామని శ్రీ కల్లూరి ఉమర్ ఫరూక్ వెల్లడించారని సయ్యద్ నసీర్ అహ్మద్ People's Pulse ప్రతినిధికి వివరించారు.
ఒడిశాలోని బాలాసోర్లో బీఈడీ విద్యార్థిని ఆత్మహత్యపై లోక్సభ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ స్పందించారు. అది ముమ్మాటికీ బీజేపీ సిస్టమ్ చేసిన హత్య అని ఆయన వ్యాఖ్యానించారు. లైంగిక వేధింపులకు గురి అయిన 22 ఏళ్ల విద్యార్థిని ధైర్యంగా ఫిర్యాదు చేస్తే ఆమెకు న్యాయం చేయాల్సింది పోయి బెదిరింపులకు పాల్పడ్డారని, దాంతో ఆమె తనను తాను కాల్చుకుని ఆత్మహత్యకు పాల్పడిందని రాహుల్ గాంధీ ఆరోపించారు. ఇది బీజేపీ సిస్టమ్ చేసిన హత్యేనని వ్యాఖ్యానించారు. ఈ మేరకు ఆయన తన సోషల్ మీడియా ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. ఒడిశాలోని బీజేపీ సర్కార్ నిందితునికి కొమ్ము కాసిందని రాహుల్ గాంధీ ఆరోపించారు. దీనిపై ప్రధాని నరేంద్ర మోదీ మౌనం వీడాలన్నారు. దేశంలోని ఆడబిడ్డల భద్రతకు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీజేపీ సిస్టమ్ ఎప్పుడూ నేరగాళ్లకు కొమ్ము కాస్తుందని, ఇప్పుడు కూడా అదే చేసిందని విమర్శించారు. ఆ విద్యార్థినిది ఆత్మహత్య కాదని ముమ్మాటికీ హత్యేనని అన్నారు. ఆరోగ్యకర జీవనశైలిని ప్రోత్సహించి స్థూలకాయం, అసాంక్రమిక వ్యాధులను నిరోధించే లక్ష్యంతో కేంద్ర ఆరోగ్య శాఖ కీలక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. Samosa, jalebi, kachori, pizza, burger, French fries, gulab jamun, vada pav, శీతల పానీయాలు తదితర స్నాక్స్లో ఉండే చక్కెర, నూనె పరిమాణాన్ని వెల్లడిస్తూ సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని అన్ని మంత్రిత్వ శాఖలు, విభాగాలు కేంద్ర ఆరోగ్య శాఖ కోరింది. స్థూలకాయాన్ని ఎదుర్కోవడంపై రోజు గుర్తు చేసేందుకు అన్ని లెటర్ హెడ్లు, ఎన్వలప్లు, నోట్ ప్యాడ్లు, ఫోల్డర్లు, ప్రచురణలు వంటి ఆఫీసు స్టేషనరీపై ఆరోగ్య సందేశాలు ముద్రించాలని కూడా ఆరోగ్య శాఖ పిలుపునిచ్చింది. నూనె బోర్డులో ఫ్రెంచ్ ఫ్రైలు, బర్గర్లు, పిజ్జా, సమోసా, పకోడీ, వడాపావ్ వంటి తినుబండారాలలో నూనె పరిమాణం, చక్కెర బోర్డుల్లో శీతల పానీయాలు, గులాబ్ జామున్, జిలేబీ వంటి తీపి పదార్థాలలో చక్కెర పరిమాణం ఉండాలని ఆరోగ్య శాఖ తెలిపింది. నూనె, షుగర్ బోర్డులు ఏర్పాటు చేయాలని ఎయిమ్స్ నాగపూర్కు కూడా ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్కు చెందిన లగ్జరీ ఎలక్ట్రిక్ కార్ల తయారీ దిగ్గజం టెస్లా భారత విపణిలోకి అడుగుపెట్టింది. ఇవాళ ఉదయం ముంబై నడిబొడ్డున బాంద్రా కుర్లా కాంప్లెక్స్లోని మేకర్ మ్యాక్స్ సిటీ మాల్లో టెస్లా తన తొలి షోరూంను గ్రాండ్గా లాంచ్ చేసింది. ఈ ఈవెంట్కు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా టెస్లా తొలి షోరూమ్ ముంబైలో ప్రారంభించడంపై సంతోషం వ్యక్తం చేశారు. టెస్లా తయారీ, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ యూనిట్ కూడా ప్లాన్ చేస్తుంది అని ఆశిస్తున్నట్లు ఈ సందర్భంగా ఫడ్నవీస్ తెలిపారు. మరోవైపు తొలి షోరూం కోసం టెస్లా సంస్థ why model కార్లను చెన్నైలోని షాంఘై నగరంలో గల తమ ఫ్యాక్టరీ నుంచి తీసుకువచ్చింది. డిమాండ్ను బట్టి ఆ తర్వాత ఢిల్లీలోనూ షోరూం ఏర్పాటు చేయాలనే ప్రణాళికతో టెస్లా ఉందని సమాచారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.